A P డిప్యూటి cm Pawan Kalyan ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ మరోసారి సెటైర్లు వేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన జాతీయ అవార్డులు, రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సమయంలో ప్రజా సమస్యల గురించి మాట్లాడిన పవన్ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వాటి గురించి పెద్దగా పట్టించుకోవడం లేదన్నారు. అధికారంలో ఉండి కూడా ప్రజా సమస్యలను పరిష్కరించకుండా టైంపాస్ పనులేంటి అని నిలదీశారు. పలు రకాలుగా మాట్లాడడానికి ఇదే ఇదేం సినిమా కాదని సెటైర్లు వేశారు. అంతేకాకుండా తిరుమల లడ్డూ వివాదంపై కూడా ప్రకాష్ రాజ్ స్పందించారు. అది చాలా సున్నితమైన అంశమని, భక్తుల మనోభావాలకు సంబంధించిందని చెప్పారు. ఇలాంటి వాటి గురించి మాట్లాడేటప్పుడు సరైన ఆధారాలతో జాగ్రత్తగా వ్యవహరించాలని తెలిపారు. లడ్డూ తయారీలో నిజంగానే కల్తీ జరిగితే బాధ్యులను వెంటనే శిక్షించాలని ప్రకాష్ రాజ్ కోరారు. అలా అలాగే తాను సనాతన ధర్మానికి వ్యతిరేకిని కాదన్నారు. ఇత ఇంకా గతంలోనూ పవన్ను పవన్ను ఉద్దేశించి ప్రకాష్ రాజ్ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టిన విషయం తెలిసిందే. త్రిభాషా విధానం అంశంలో తిరుమల లడ్డు తిరుమల ప్రసాదం లడ్డు విషయంలో సైతం పవన్పై షాకింగ్ పోస్టులు పెట్టారు. రీసెంట్గా జనసేన ఆవిర్భావ సభలో జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన త్రిభాషా విధానంపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం కొందరు హిందీ భాషపై గగ్గోలు పెడుతున్నారంటూ పరోక్షంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కు చురకలు అంటించారు. హిందీ భాష నేర్చుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. అందుకు ప్రకాష్ రాజ్ మీ హిందీ భాషను భాషను మా మీద రుద్దకండి అని చెప్పడంలో ఇంకొక భాషను విద్వేషించడం కాదని ద్వేషించడం కాదని స్వాభిమానంతో మన తమ మాతృభాషను, తమ తల్లిని కాపాడుకోవడమేనని పవన్ కళ్యాణ్కు ఎవరైనా చెప్పండి ప్లీజ్, జస్ట్ ఆస్కింగ్ అంటూ ముగించారు ప్రకాష్ రాజ్. గతంలో తిరుమల లడ్డు ఇష్యూని జాతీయ సమస్యగా మార్చుకోవద్దని, ముందుగా దోషులను కనుక్కుని వారిని శిక్షించాలని ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. ప్రియమైన పవన్ కళ్యాణ్, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగింది. దయచేసి దర్యాప్తు చేయండి. దోషులను కనుగొని కఠిన చర్యలు తీసుకోవాలని ట్వీట్ చేశారు.